మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ముందుగా నమస్కారం ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మేకపోతుకు వచ్చేసి ఏం మేయడం లేదు, అలాగే మేసిన మేత గిటంగా నెమరు వేయడానికి గిటంగా రావడం లేదు ఫ్రెండ్స్. ఇది ఈ విధంగా ఎందుకైందంటే దీనికి బిగులైనాయని చెప్పారు. అడిగితే మేకలు మేపే వాళ్ళని అడిగితే వాళ్ళకు ఎప్పటికైనా తెలిసి ఉంటుంది అది. ఈ విధంగా నడవడానికి గిటంగా చాలా ఇబ్బంది పడుతుంటాయి మేకపిల్లలు. చూడండి, వీటికి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మెడ సైడ్ అయితే ఇక్కడ ఉంటాయి కదా, ఇక్కడ ఇవి అనేది చిన్న సైజు ఉంటాయి. కాకపోతే ఇవి బాగా వాసిన ఫ్రెండ్స్. చూడండి, ఇవి ఇక్కడ ఉంటాయి కదా, చిన్నగా చిన్న గడ్డల్లాగా ఉంటాయి. కాకపోతే ఇవి ఇంకా పెద్ద సైజులో అయినాయి. వీటిని ఈ విధంగా బాగా పిసకాలి ఫ్రెండ్స్. పిసికితే అది అనేది జర పగిలిపోయినట్టు అయ్యి తక్కువ అవ్వడం అయితే జరుగుతుంది. మేత మేస్తాయి ఆ విధంగా. అలాగే నడవడానికి గిట్ట బిగ్గరగా నడుస్తాయి ఫ్రెండ్స్ ఈ విధంగా. దీన్నే బిగులైనాయని చెప్తారు. చూడండి, ముట్టుకుంటే చూడండి ఇక్కడ బాగా నొప్పి ఉంటుంది వాటికి. ఈ మేకపిల్ల అన్ని మేకపిల్లల కంటే యాక్టివ్ అయితే లేదు ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా తోక కిందికి ముడుచుకొని నిలబడడం జరుగుతుంది. దీనికి బిగులైనాయని తెలుస్తుంది కంపల్సరీ. బిగులు అంటే ఈ మెడ సైడు మెడ దగ్గర ఉంటాయి, ఇక్కడ ఉంటాయి కదా, ఇక్కడ ఈ పక్కన బాగా వాసిపోయినాయి. ఇవి బాగా మనం చేతులతోటి ఈ విధంగా అయితే ఒత్తాలి. బాగా ఒత్తితే ఆ పెయిన్ అనేది జర తగ్గుతుంది ఫ్రెండ్స్. చూడండి, బిగులైతే ఈ విధంగా అయితే బాగా ఒత్తుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ గడ్డలాగా అయితే చూడండి, నొప్పి బాగున్నందుకే అది ఎంత తిప్పలు పడుతుందో. ఇది బాగా ఈ విధంగా ఒత్తుకుంటే ఇవి అనేవి సల్లు చేయాలన్నమాట. ఈ గడ్డలు ఇక్కడ సైడ్లో ఉన్నాయి కదా, దిగి తీసుకురా. ఇక్కడ ఈ సైడ్లో మెడ పక్కకు ఈ విధంగా అయితే దొడ్డుగా అవుతుంది. ఇవి కొంచెం రాస్తుంటే నీరులాగా దిగుతుంది అనమాట ఇంట్లో.
ఇండ్లకు నీరు అనేది దిగుతుంది. ఈ విధంగా మనం ఒత్తుకుంటే తక్కువ అవుతుంది అన్నమాట. ఈ విధంగా అయినందుకు మేత గిట మేకలు మేయ ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ పెయిన్ ఉన్నందుకు ఈ విధంగా అయితే ఒత్తుకోవాలి.
టమాటా ఆలుగడ్డ.
బిగులైన మేకపిల్లలు ఈ విధంగానే ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, తోక కిందికి వేసుకొని మేత అయితే మేయకుండా ఉంటాయి. మేత మేయవి మరియు నెమరీడ వేయడానికి రావు ఫ్రెండ్స్. ఎందుకంటే మేడ దగ్గరనే కాబట్టి అది ఆ నరాలు అనేటివి బాగా బిగుసుకుపోయి ఉంటాయి. ఆ నరాలను ఆ విధంగా ఇందాక చూసారు కదా, ఆ విధంగా ఒత్తుకోవడం ద్వారా ఆ నరాలు అనేటివి సాప్ అవుతాయి అన్నమాట. సాప్ అయితే అవి యాక్టివ్గా అవుతుంది కొంచెం. అలా 2 పూటలు 3 పూటలు కంపల్సరీగా చేసుకోవాలి ఫ్రెండ్స్. పొద్దుగాల సాయంత్రం 3 పూటలు అయితే కంపల్సరీగా ఒత్తుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా ఒత్తుకోవడం ద్వారా మేకపిల్లలకైతే నరాలు సాప్ అయ్యి మేత మంచిగా మేస్తాయి. చూస్తున్నారు కదా, అన్ని మేకపిల్లలు ఒకలాగా ఉన్నాయి, ఇది ఒక్కటి యాక్టివ్గా లేదు ఫ్రెండ్స్. చూడండి, చూస్తున్నారు కదా, ఈ విధంగా యాక్టివ్గా ఉన్న పిల్లలు ఈ విధంగా ఉంటాయి, తోక పైకి లేపుకొని. ఇక్కడ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవి బాగా వాసినాయి. ఈ నరాలు అనేటివి ఇక్కడ అన్నిటికీ ఉంటాయి, కాకపోతే చిన్న సైజు ఉంటాయి. ఇవి కొంచెం పెద్ద సైజు అయినాయి. ఇవి వీటి నరాలను అనేవి కొంచెం రాయాలి బాగా.